Hello, good evening. Welcome to A R S News Channel.
నాకు తెలియకుండానే జీవో ఇచ్చేస్తారా? పై కోమటిరెడ్డి సంచలన వ్యాఖ్యలు. తెలంగాణలో సినిమా టికెట్ రేట్లు ఇకపై పెరగవని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి స్పష్టం చేశారు. ఇటీవల OG సినిమా టికెట్ రేట్ల పెంపుపై హోంశాఖ ఇచ్చిన జీవోపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు తెలియకుండా ఎందుకు ఈ జీవో జారీ చేశారని ఆయన అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. Telangana High Court సింగిల్ బెంచ్ ఇచ్చిన స్టేను మంత్రి స్వాగతించారు. ఇక చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు తేడా లేకుండా ఒక్కటే టికెట్ రేటు ఉంటుందని, సామాన్యులపై భారం పడకుండా రేట్లు పెంచబోమని స్పష్టం చేశారు. టాలీవుడ్లో పవర్ స్టార్ Pawan Kalyan నటించిన OG చిత్ర వివాదం telengana ప్రభుత్వంలో కాకరేపుతోంది. ఈ చిత్రానికి సంబంధించి టిక్కెట్లు పెంచుకునేందుకు telengana ప్రభుత్వం అనుమతి ఇచ్చిన సంగతి తెలిసిందే. తెలంగాణలో ప్రీమియర్ షోస్ కోసం జీఎస్టీతో కలిపి ఎనిమిది వందల రూపాయలు, సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి అక్టోబర్ నాలుగు వరకు సింగిల్ స్క్రీన్స్లో ఒక వంద రూపాయలు, మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలు అదనంగా వసూలు చేసుకునే అవకాశం కల్పిస్తూ telengana హోంశాఖ జీవో జారీ చేసింది. అయితే హోంశాఖ స్పెషల్ సీఎస్కు టికెట్ ధరలపై నిర్ణయం తీసుకునే అధికారం లేదంటూ మహేష్ యాదవ్ అనే వ్యక్తి హైకోర్టులో సవాల్ చేయగా సింగిల్ బెంచ్ న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ ఆ జీవోను సస్పెండ్ చేశారు. దీంతో షాక్ అయిన OG మేకర్స్ సింగిల్ జడ్సీ ఇచ్చిన తీర్పుపై డివిజనల్ బెంచ్కి అప్పీల్ చేసుకోగా శుక్రవారం వరకు స్టే విధించింది. OG టిక్కెట్ల రేట్ల పెంపుపై తాజాగా telengana సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. OG టిక్కెట్ల రేట్లు పెంచుకునేందుకు అనుమతిస్తూ జారీ చేసిన జీవో తనకు తెలియకుండానే ఎందుకిచ్చారంటూ ఆయన హోంశాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు వార్తలొస్తున్నాయి. సినిమా టిక్కెట్ల అంశం సినిమాటోగ్రఫీ మంత్రినైనా తనకే తెలియకపోతే అర్థం ఏంటని ఆయన నిలదీశారట. OG సినిమాకు andrapradesh జీవో ఇచ్చారు కాబట్టే తెలంగాణలోనూ జీవో ఇచ్చారని తాను అనుకుంటున్నట్లు వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. అంతేకాదు, టిక్కెట్ల రేట్ల పెంప జీవోను సస్పెండ్ చేస్తూ హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును ఆయన స్వాగతించినట్లు సమాచారం. భవిష్యత్తులో తెలంగాణలో ఏ సినిమాకి టిక్కెట్ల రేట్లు పెంపు ఉండబోదని, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా టిక్కెట్ రేట్లు సామాన్యులపై భారం పడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కోమటిరెడ్డి వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. మరోవైపు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వ్యాఖ్యలపై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. పుష్ప రెండు తొక్కిసలాట తర్వాత సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ తెలంగాణలో ఇకపై ఏ సినిమాకి ప్రీమియర్ షోలకి అనుమతి ఇవ్వమని ప్రకటించిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు.
సీఎం సాక్షాత్తు అసెంబ్లీలో చేసిన ప్రకటననే పక్కనబెట్టి చాలా సినిమాలకి ప్రీమియర్ షోలు, టిక్కెట్ల రేట్ల పెంపునకు జీవోలు ఇచ్చిన కాంగ్రెస్ సర్కారు ఇప్పుడు కొత్త పాట పాడుతోందని విమర్శిస్తున్నారు. మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలు సినీ ఇండస్ట్రీలో కలకలం రేపుతున్నాయి. వచ్చే కొద్ది నెలల్లో టాలీవుడ్ నుంచి భారీ చిత్రాలు రిలీజ్ కానున్న నేపథ్యంలో మంత్రి వ్యాఖ్యల్ని సినీ పెద్దలు పరిశీలిస్తున్నారు. ఇక నుండి telenganaలో సినిమా టికెట్ రేట్లు పెంచడం జరగదు. OG సినిమా రేట్ల పెంపు జీవో నాకు తెలియకుండా ఎందుకు ఇచ్చారు? OG టికెట్ రేట్లు పెంపు జీవో విడుదల చేసిన హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీపై మంత్రి కోమటిరెడ్డి ఆగ్రహం.